నమస్తే టీవీ టూ తెలంగాణ వార్తలకి స్వాగతం అసెంబ్లీలో విద్యాశాఖపై అసంతృప్తితో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ నాడు ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి మేము రాగానే భర్తీ చేస్తామన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పదకొండు వేల పోస్టులు మాత్రమే భర్తీ చేశారని మిగతా పోస్టులు ఎందుకు భర్తీ చేయలేదని సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు సమగ్ర శిక్ష స్కీమ్ కిందకి వస్తారు అధ్యక్ష వీళ్ళు కస్తూర్బా గురుకుల పాఠశాల దాదాపుగా ఇరవై వేల మంది ఇందులో పనిచేస్తుంటారు అధ్యక్ష ఒకరు రెండు కాదు అధ్యక్ష కానీ ఎన్నికల కన్నా ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం మాటిచ్చారు అధ్యక్ష వాళ్ళకి అరే గింత చిన్న సమస్యనా కేఎస్ఆర్ గారు పట్టించుకుంటలేడు నేను వస్తానంటే టీ సేపట్లో చేస్తున్నారు టీ తాగిస్తలేరా అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి మీరు నేను వస్తానంటే టీ దాయినంత సేపట్లో చేస్తానారు టీ తాగిస్తలేరా అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి మీరు అస్సలు ఇస్తలేరా ఆర్థిక శాఖ మంత్రి గారు మా ముఖ్యమంత్రి గారికి టీ తాపిస్తలేనట్టున్నారు అధ్యక్ష టీ ఇది ఆయనంత సేవ్ చేస్తామన్నారు అధ్యక్ష డిఎస్సీ ఏమున్నారు అధ్యక్ష ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ట్వీట్ చేస్తున్నారు అధ్యక్ష పిసిసి ప్రెసిడెంట్ గా ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీలు ఉన్నాయని ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయన్నారు అధ్యక్ష మీరే ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయన్నారు అధ్యక్ష మరి ఎందుకు మీరు పదకొండు రిక్రూట్మెంట్ చేస్తున్నారు మిగతా ఎందుకు చేయలేదు మిగతా ఖాళీలు ఎందుకు వదిలిపెట్టారు బయట ఉన్నప్పుడు మాట్లాడినట్టు కాదు అధ్యక్ష మీరు ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయన్నారు రాగానే చేస్తామన్నారు కదండి మీరేమేమో చెప్పండి వాళ్ళకి మీరు చెప్పండి మరి అధ్యక్ష మరి చెప్పండి అధ్యక్ష అధ్యక్ష ఇరవై ఐదు వేల పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయన్నారు మరి పదకొండు వేలు ఎందుకు చేస్తారు అనేది తప్పకుని ప్రభుత్వం చెప్పాలి అధ్యక్ష పైగా ఏం చెప్పారు అధ్యక్ష ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫస్ట్ ప్రయారిటీ ఇరవై ఐదు వేల టీచర్ పోస్ట్లే అన్నారు అధ్యక్ష మరి పదకొండు వేలకి ఎందుకు వచ్చారు అధ్యక్ష మెగా డిఎస్సి అని చెప్పారు దయచేసి మిగతా కూడా పోస్ట్ అని కూడా క్లియర్ చేయాలి ఎందుకంటే ఎందుకంటే అధ్యక్ష ఆ రోజు విద్యాశాఖకి ప్రభుత్వం తరఫున పదమూడు వేల టీచర్స్ శాంక్షన్ ఉన్నాయి కాబట్టి పదకొండు వేలు ఇచ్చేశారు అధ్యక్ష మరి మిగతా మీ క్యాబినెట్ లో పెట్టి మళ్ళీ అసెంబ్లీలో పెట్టి మళ్ళీ తీసుకోవాల్సింది అధ్యక్ష ఖాళీలు నేను మీరే చెప్పిన్నారు కాబట్టి ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సిందే కాబట్టి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ అమలు చేయడానికి అవకాశం వచ్చినప్పుడు దాన్ని నిజంగానే చెయ్యండి అని మిమ్మల్ని కోరుతా ఉన్నాను